Hi అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఇక సమ్మర్లో వడియాలంటే మంచి ప్రత్యేకత ఉంటుంది కదండి. ఇప్పుడే పెట్టుకోవాలి. ఈ సమ్మర్లోనే వడియాలన్నీ రకరకాల వడియాలన్నీ పెడుతూ ఉంటాము. అలాగే నేను కూడా మిరప వడియాలు పెట్టానండి. చాలా టేస్ట్గా గుల్లగా వచ్చాయన్నమాట. ఇవైతే నేనైతే పచ్చి వడియాలే తినేస్తూ ఉంటామండి మా ఇంట్లో అయితే. వే ఎలా ఎండుతుండగానే తింటూ ఉంటారు, అంత టేస్ట్గా ఉంటాయి. ఇంకా వేయించుకుంటే చెప్పనక్కర్లేదు, చాలా గుల్లగా వస్తాయన్నమాట. వీటిని కూర వడియాలని కూడా అంటారు చాలామంది. మేమైతే మినప వడియాలు అంటాము. చాలాసార్లు ట్రై చేశానండి ఇంతకుముందు నేను. అవి ఎన్నిసార్లు పెట్టినా గట్టిగా వచ్చేవి. కానీ రెండు మూడు సార్లు నుంచి మాత్రం చాలా గుల్లగా చాలా బాగా వస్తున్నాయి. ఇవైతే నేను ఎలా ప్రిపేర్ చేశానో మీకు కూడా చూపిస్తాను. చాలామందికి ఈ వడియాలు పెట్టడం అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే గట్టిగా వస్తూ ఉంటాయి. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఈ వడియాలకి పొట్టు మినపప్పు అయితే చాలా బాగుంటుందండి. అంతకుముందు అయితే నేను ఒకటి రెండు సార్లు చాయ్ పప్పుతో పెట్టాను. అలాగే మిక్సీలో రుబ్బితే కూడా అంత తేలిగ్గా రాలేదు నాకు. ఈసారి నెక్స్ట్ టైం అయితే నేను మిక్సీలో కూడా చేసి చూపిస్తాను ఎలా వచ్చాయో. ఇదైతే గ్రైండర్లో వేసి రుబ్బుతాను. మినపప్పు ముందుగా నానబెట్టేసుకుని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టేసి ఇలా శుభ్రంగా పొట్టంతా తీసేయాలి. రాళ్ళు అవి కూడా ఏమైనా ఉంటే నెయ్యి వేసుకుని తీసేసుకోవాలి. ఇలా తీసేసిన తర్వాత మిక్సీ జార్లో కానీ లేదంటే గ్రైండర్లో కానీ వేసుకోవాలి. గ్రైండర్ ఉంటే కనుక తప్పకుండా గ్రైండర్లోనే వేసుకోండి. అప్పుడైతే చాలా గుల్లగా చాలా బాగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి అన్నమాట. వాటర్ ఎక్కువ వేయకుండా మనకి గారెల పిండిలాగే రుబ్బుకోవాలి. పలుకు అనేది లేకుండా బాగా మెత్తగా రుబ్బుకోవాలి. పప్పు అంతా బాగా నలిగేలాగా వేసేసుకోవాలి. ముందైతే సాల్ట్ వేయక్కర్లేదు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అలా మెత్తగా గట్టిగా వచ్చేలాగా పిండి అయితే రుబ్బుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే మెత్తగా నలిగిపోయింది పిండి. అలాగని గట్టిగా కూడా ఉంది, పలచగా అవ్వలేదు. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం ఈ పిండిని తీసేసుకుందాము. ఈలోగా ఇంకొంచెం నలిగిలోగా మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఒక అర కేజీ వేసానండి నేను మినపప్పు అయితే. ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు పదిహేను మన కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. పండు మిరపకాయలు వేసుకోండి, ఇంకా బాగుంటుంది. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి పేస్ట్ చేసి. ఈ కారం అయితేనే బాగుంటుంది అనమాట. ఇందులోకి మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పిండి బాగా నలిగిపోయింది చూసారా. ఇలా మనం వడియాలు పెట్టుకోవడానికి వీలుగా ఉండేలాగా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుని ఇందులోకి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఈ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా అది వేసుకోవాలి. ఇందులో ఇంగు కూడా వేసుకోవాలండి. నేను ఇంగు వేసిన వీడియో స్కిప్ అయింది. ఇంగు కూడా కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత గుల్లగా ఉందో పిండి అయితే. పొట్టుపప్పు అయితేనే చాలా బాగా వస్తుందండి మినపప్పు. అలాగే మినపగుళ్ళు కూడా కొన్ని కొన్ని మినపగుళ్ళతో కూడా చాయ్ పప్పుతో కూడా బాగానే వస్తాయండి vadiyalu. చూసుకుని మనం తయారు చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత నేను రెండు భాగాలుగా ఇవి విడదీస్తున్నాను అనమాట ఈ పిండిని. అంటే రెండు రకాల వడియాలు పెడదామని, ఒక దాంట్లో అయితే ఉల్లిపాయలు వేసి పెడదామని, ఒక దాంట్లో ప్లెయిన్గా పెడతానమాట.
ముందైతే ఇలా మనం ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. ఇలా ఒక ప్లేట్లో పెట్టి చూపిస్తున్నాను. పైకి పట్టుకెళ్ళి నేనైతే మేడ మీద క్లాత్ మీద ఆరబెడతాను. ఇలా చిన్న చిన్న సైజులో మనకు కావాల్సిన సైజులో kura vadiyalu ప్రిపేర్ చేసుకోవడమే. నేనైతే అంత కూరలో వేయనండి, ఇవి ఊరికనే వేయించుకుని తినడానికే మా పిల్లలు ఇష్టపడతారని చెప్పి ఇలాగే చేశాను. ఇందులో ఇప్పుడు సగం పిండి పక్కకు తీసేస్తున్నాను. ఈ సగం పిండిలోనూ ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు, చిన్న చిన్నవి కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఇంకా పచ్చిమిర్చి వేయక్కర్లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి కారం వేసాం కాబట్టి సరిపోతుంది. ఇంగు కూడా కంపల్సరీ వేసుకోండి, ఇంగు వేసుకుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుంది వడియాలకి. ఇలా గట్టిగా కలిపేసుకుని రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇంక వడియాలు పెట్టుకుందాము. పిండి రుబ్బుకోవడం ఆలస్యం అండి, వడియాలు పెట్టడం ఎంతసేపు చెప్పండి. టకటకా వడియాలు పెట్టుకోవచ్చు. ఇవైతే కొంచెం పెద్ద సైజు పెట్టుకుంటే బాగుంటాయి, మరి చిన్న చిన్నవి అయితే ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అందుకని కొంచెం ఇలా పెద్ద సైజు పెట్టుకున్నాను. తడిపేసి కొంచెం ఆరిన క్లాత్ ఒకటి తీసుకుని దాని మీద ఇలాగ టెర్రస్ మీద కోన్లా తయారు చేశాను అనమాట అండి. ప్లాస్టిక్ కవరు, మనకి పాల కవర్ కానీ నూనె కవర్ కానీ ఏదైనా ఉంటుంది కదా, దాంతో ఇలా కోన్లా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అయితే చేతితో పెట్టేశాను, ఎందుకంటే ఉల్లిపాయలు కోన్లో తొందరగా దిగవు, మళ్ళీ పెద్ద పెద్ద వడియాలు అయిపోతాయని చెప్పి ఇలా తయారు చేశాను అనమాట అండి. చూసారు కదా, ఇలా సాయంత్రానికి అయితే చాలా మట్టుకు బాగా ఎండిపోయాయి. ఇప్పుడైతే ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి తొందరగా ఎండిపోతాయి. ఇప్పుడు చూడండి, సాయంత్రం చూపిస్తున్నాను. ఒక రోజు అంతా ఎండిపోయిన తర్వాత చాలా ఈజీగానే మనకి ఊడొచ్చేస్తూ ఉంటాయి అనమాట. ఇంకా అంతకంటే ఎక్కువ ఎండకుండా ముందే తీసేయాలన్నమాట. అంటే లోపల కొంచెం పచ్చి ఉంటుంది, అప్పుడే తీస్తే మనకి వడియాలు ఈజీగా ఇలా చేతిలోకి వచ్చేస్తాయి. మళ్ళీ ఇంకొక రోజు ఎండబెట్టామంటే పొడి పొడిలా అయిపోతాయి అనమాట అండి. అందుకని ఒక రోజు తీసేసుకుని తర్వాత ఇంకో రెండు మూడు రోజులు మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. వడియాలు అయితే రెడీ అయిపోయాయి. వేయించి చూపిస్తానండి. ఇప్పుడు నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా వడియాలు వేయించేసుకోవడం. ఎక్కువ వేడి పెట్టేసుకోకూడదండి, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలన్నమాట. టేస్టీ టేస్టీగా వడియాలు అయితే రెడీ అయిపోయాయండి. భలే టేస్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు చూడండి, వేయించిన తర్వాత చూపిస్తాను ఎంత బాగా వచ్చాయో. ఇలా చేత్తో అంటే వెంటనే క్రిస్పీగా అయిపోతున్నాయి. చాలా బాగా వచ్చాయి అనమాట అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా వస్తాయి. ఇవి కూరల్లో వేసుకుని తినచ్చు, లేదంటే రైస్లో మనం ఆయిల్ వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటాయి. మరి వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri Recipes channel ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.